వాటర్ రావాలి కదా, ఈ వాటర్ రావాలంటే నాకు మోటార్ కావాల్సిందే కదా అని చెప్పండి 10,000 15,000 పెట్టి నేను మోటార్ ఒకటి కొనుక్కొచ్చాను. నేను దేవుడిని అడగల, అన్నీ అడిగాను కానీ మోటార్ కొనుక్కరమ్మంటావు వద్దని దేవుడు నేను అడగలేదండి. అడగపోతే దేవుడు ఏం చేశాడు తెలుసా అండి? అద్భుతం ఏంటో తెలుసా? ఈ పైప్ లైన్ వాటర్ వేసిన తర్వాత, ఈ వాటర్ కనెక్షన్ చేసిన తర్వాత పైన ట్యాంక్ పెట్టాం కదా, మోటార్తో పని లేకుండా ఈ నీళ్లు సరాసరి పైకి వెళ్ళిపోతున్నాయండి. ఏమన్నా నమ్ముతారా? మోటార్తో పని లేకుండా ఏ కనెక్షన్ ఇచ్చారో ఆ కనెక్షన్లోంచి ట్యాంకీలోకి పైకి నీళ్ళు డైరెక్ట్ వెళ్ళిపోతున్నాయండి. నేను కొన్న మోటార్ అండి, మీరు నమ్మండి నమ్ముకోండి, 2 సంవత్సరాల నుంచి అది వాడక తుప్పు పట్టిపోయి ఆ మోటార్ ఆడేబడి ఉంది ప్రియులారా. ఈరోజు కనుక్కుంటా, తొందరపడ్డాను ప్రభువా, తప్పు చేశాను ప్రభువా, మోటార్ అనవసరం కొన్నాను ప్రభువా, అంతే కదా. ఆ మోటార్ ఏమైంది తెలుసా అండి? కొన్న నెల రోజుల పాటు వాడకపోవటం వల్ల ఆ మోటార్ స్ట్రక్ అయిపోయిందండి. 2 నెలల పాటు స్ట్రక్ అయిపోతే మళ్ళీ తీసుకెళ్ళాను. మా అంకుల్ గారు ఒక రోజు వస్తే ఆ రోజు అది ఏంది అట్లా పాడైపోతుంది, దాన్ని తీసుకెళ్ళి బాగు చేశాను. బాగు చేయించుకొస్తే మళ్ళీ 2 నెలలు దాన్ని వాడలా, అది అలానే స్ట్రక్ అయిపోయింది. దేవుని చిత్తం లేకుండా ఒక పని చేస్తే ఎంత నష్టపోతానో ప్రభువు నాకు స్పష్టంగా సూటిగా తెలియపరిచాడండి. ఈ రోజుకు తెలుసా ప్రియులారా, అరౌండ్ 2 సంవత్సరాలు అయింది ప్రియులారా. 2 సంవత్సరాల నుంచి నీళ్లకు ఏ లోటు లేదండి. కింద నుంచి నీళ్ళు. ఇంకొక అద్భుతం చెప్పమంటారా ప్రియులారా? ఎప్పుడైతే ఈ గ్రామంలో ఈ కాలనీలో వాటర్ లైన్స్ లాగేశారో, ఇక్కడండి వచ్చి ఏం చేస్తుండేవాళ్ళు, పైపులు తొడిగేవాళ్ళు. వాటికి ఈ పైపులు తొడిగే దగ్గర పెద్ద గొడవ ఆడుకుంటుండేవాళ్ళు. ఎట్లా సమస్య అయిపోతుంది, ప్రాబ్లం కదా అని చెప్పంటే, అసలు ఎప్పుడైతే వాటర్ లైన్ వేసారో జనం పైపులు తొడగడం మానేశారు. పైపులు తొడిగిన కాడి నుంచి ఆ ఎదురంతా బురద అంతా ఇదైపోతుంది, అది లేదు, పైపులు అయిపోయింది. మరి ఆ వాటర్ ట్యాంక్ సంగతి ఏంది ప్రభువా అంటే ఏం తెలుసా, వాటర్ ట్యాంక్ ఎందుకు ఏర్పరిచాడు తెలుసా అండి దేవుడి పిల్లరా? మీరు ఇప్పుడు చూస్తారు అద్భుతం ఏం తెలుసా అండి, పైన నేను పెట్టిన ట్యాంకులో నుంచి కనెక్షన్ ఏం చేశాడంటే, వేస్ట్గా పైప్ లైన్ లాగినటువంటి అతను కాలువలోకి పెట్టడం ఎందుకన్నా, ఇది డైరెక్ట్గా ఆ ట్యాంకులో పెడదాం, ఈ ట్యాంకులో ఎక్సెస్ అయిన వాటరు ఆ ట్యాంకీలోకి వస్తాయి అన్నాడండి. ఇప్పుడు ఏమవుతుంది తెలుసా, ఆ పైప్ అండి అక్కడి నుంచి దించి దీంట్లో వేసేసేవాడిని. అది నిండి, అది నిండిన తర్వాత ఎక్కడికి వస్తాయి తెలుసా పిల్లరా? ఈ కింద ట్యాంకీలోకి వస్తాయి. ఈ కింద ట్యాంకీలో వాటర్ ఎందుకు వాడుకుంటున్నాం తెలుసా? ఇలా ప్రేమ విందులు అప్పుడప్పుడు పెట్టినప్పుడు ఆ ప్రేమ విందులకి అది వాష్ శుభ్రం చేసుకోవడానికి అవసరం లేకుండా ఆ ట్యాంకీ ఈ రోజున మనకు ఉపయోగపడుతుంది ప్రియులారా. ఎంత అద్భుతకరుడు ఓ ప్రభు, ఎంత what a miracle it is. నా కళ్ళకు అది చూస్తుంటున్నప్పుడు ఓ ప్రభువా ఏం చేస్తుంటున్నావు, ఎలాంటి అద్భుతకరుడు అయ్యా. ఏ ట్యాంకీ అయితే ఉపయోగం లేదనుకున్నావు అదే ట్యాంకీని ఇప్పుడు నాకు ప్రయోజనకరంగా చేసేసావా. ఏ నీళ్ళైతే నేను ఇబ్బందులో ఉన్నానో నాకు నీళ్లు కావాలని తెలిసి నీవు నీళ్ళు ఏర్పరిచావు దేవా. ఈ రోజున నేను ఈ మందిరం అంతా చూస్తూ వచ్చినప్పుడు నాకు అదే అనిపిస్తుంటుందండి ప్రియులారా. దేవుడు ఎంత అద్భుత కార్యాలు చేయగలడు.
నిజంగా మిరాక్యులస్ అద్భుతమైన కార్యాలు ప్రభు చేస్తూ వచ్చాడు. పిల్లరా, నేను ఈ ఒక్క మందిరమే కదండి, ఎక్కడ మందిరం కట్టినా ఆ మందిరానికి చాలా సాక్ష్యం ఉందండి. తాడికొండలో మందిరం కట్టినా, తాతిరెడ్డిపాలెంలో మందిరం కట్టినా, గుంటూరులో మందిరం కట్టినా, ప్రతి మందిరం వెనక దేవుడు అద్భుతమైన సాక్ష్యం ఉంది. మన దేవుడు ఎవరంటే విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించువాడు. ప్రియులారా, ఇంకొక అద్భుతం చెప్పన, రుజువులన్నీ ప్రూవ్ చేస్తున్నామండి. దైవజనుడైనటువంటి మోజెస్ గారిని విజయవాడలో ఓపెనింగ్ పిలిచానండి. ఆ డోర్స్ వేస్తున్నాయి. ఇక్కడ మీరు చూడండి, ఇది నేను కోరిన స్థానము, ఇక్కడనే నేను నివసించదు. ఈ వాక్యం అండి ఆ రాత్రికి ప్రార్థన ద్వారా రాపిచ్చాను. డోర్స్ వేస్తున్నాయి, ఓపెనింగ్ బయటకు వచ్చున్నాడు మోజేస్ గారండి. వాక్యం ప్రారంభంలో ప్రార్థన చేసి బైబిల్ చదివేటప్పుడు ఏ లెటర్ చదివాడో తెలుసా అండి? చదవండి రెఫరెన్స్ ఇది, కీర్తన గ్రంథము. ప్రియులారా, మీరు నమ్మండి నమ్మకపోండి, కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చినాయి ప్రియులారా. ఓ దేవా, ఎంత అద్భుతకరుడు అయ్యా, నీ కార్యాలు ఎంత ఊహించగలను. ఆ దైవజనుడు లోపల రాసిన లెటర్ను చూడలేదండి. డోర్స్ బయట ఆయన ఉన్నాడు. ఆయన ప్రార్థన చేసి ఇదే వాక్యం చదువుతున్నాడు. మోజేస్ అన్న లోపలికి రాగానే, అన్నా ఒకసారి అటు చూడండి అంటే, ఎంత అద్భుతం, what a miracle it is. దేవుడు మీతో ఉన్నాడు, నీవు ఇంకా ఇంకా రానున్న దినాల్లో ఎన్నో కార్యాలు నీ ద్వారా జరిగిస్తాడయ్యా, దేవుని చిత్తంలో పని జరిగిస్తుంటున్నావు, అందును బట్టి నేను చాలా సంతోషపడుతున్నానని మోజేస్ గారు చెప్తా వచ్చాడు పిల్ల. ఈ రోజున పిల్లారా, దేవుడు మహిమకరంగా, చాలామంది అనుకోవచ్చు, ఇంత పెద్ద మందిరం అవసరమా, ఈ చిన్న గ్రామంలో తాడికొండకు దగ్గరగా ఎలా ఎట్లా ఎందుకు అవసరము? నేను ఒక మాట ఇంకొకటి అడిగాను దేవుణ్ణి, దేవా ఈ స్థలములో మరి జనాంగాన్ని ఎలా నడిపిస్తావు? ఈ కాలనీలో వాళ్ళు వస్తారా, గ్రామంలో వాళ్ళు వస్తారా? నేనేమన్నానంటే ఒక సమయంలో ఇక్కడ కట్టాలని నాకు అనిపించట్లేదు ప్రభా, గ్రామంలో ఏర్పాటు చేస్తే మంచిది అనిపిస్తుంది అని దేవుడు అన్నా. దేవుడు అన్నాడు, సర్వభూజనాంగాన్ని ఇదే స్థలానికి నేను నడిపించి ఇక్కడ నేను కార్యాలు చేస్తాను, ఇది నేను కోరిన స్థలం కనుక ఇక్కడ నువ్వు నిలిచి ఉండి ప్రార్థన చేయి చాలని చెప్పి దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. ఇన్ని అద్భుతమైన కార్యాలు ఈ మందిరం విషయంలో దేవుడు చేసి ఈ 2 సంవత్సరాల నుంచి ఈ పరిచర్యను కొనసాగిస్తున్న దేవునికి కృతజ్ఞతాపూర్వకంగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరదాం. ప్రియమైన దేవుని.